సాధారణంగా ప్రతి ఒక్కరూ వేడి నీటితో స్నానం చేసేందుకు ఇష్టపడతారు. మరికొందరు సీజన్కు అనుగుణంగా వేడి చన్నీటితో స్నానం చేసేందుకు ఆసక్తి చూపుతారు. అయితే వేడి నీటితో స్నానం చేసేవారు వ్యాయామం చేయనక్కర్లేదట. ఈ విషయాన్ని లండన్ శాస్త్రవేత్తలు ప్రయోగపూర్వకంగా నిరూపించారు. బాగా అలసిపోయి వచ్చినా, తీవ్రమైన ఒత్తిడిలో ఉన్న వేడి నీటితో స్నానం చేస్తే మనసు హాయిగా ఉంటుందట. నిజానికి వేడి నీటితో స్నానం చేయడం మంచి అలవాటే. పైగా ఇది ఓ వ్యాయామంతో సమానమట. ప్రతిరోజు వేడి నీటితో స్నానం చేసేవారు గుండె సంబంధిత సమస్యలకు దూరంగా ఉండవచ్చని, అంతేకాక రక్తపోటు, మధుమేహం వంటి రోగాలు సైతం తగ్గుముఖం పడతాయని వారు చెబుతున్నారు. ఇందుకోసం రెండు వేల మూడు వందల మందిపై పరిశోధన చేశారు. వీరి పరిశోధనలో ముప్పై నిమిషాలు బ్రిస్క్ వాక్ చేయడంతో నూట నలభై క్యాలరీలు ఖర్చయినట్టు, అనంతరం వారికి వేడి నీటితో స్నానం చేయించినట్టు తెలిపింది. వేడి నీటితో స్నానం చేశాక కూడా నూట నలభై క్యాలరీలు ఖర్చయినట్లు వారు తెలిపారు. అయితే శ్రమతో బ్రిస్క్ వాక్ చేయడం కంటే వేడి నీటితో స్నానం చేయడం ఉత్తమమని లండన్ పరిశోధకులు తెలిపారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.